హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే మనము ఎగ్ బజ్జీని రెడీ చేసేసుకుందాము. చక్కగా వేడివేడిగా ఇంట్లోనే ఇలా రెడీ చేసేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. అయితే ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి, అందులోకి మనము శనగపిండిని తీసుకోవాలన్నమాట. మీరు ఎగ్స్ని బట్టి ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని గంటలు శనగపిండిని తీసేసుకోండి. అయితే ఇప్పుడు మనము ఇందులో కొంచెము సాల్ట్, తర్వాత చిటికెడు సోడా ఉప్పు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. తర్వాత వాము ఒక హాఫ్ టీ స్పూన్, తర్వాత కారం వచ్చేసి మీకు సరిపడినంత వేసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసేస్తున్నాను. మొత్తాన్ని ఇలా కలిపేసేయండి. మనకి చక్కగా మొత్తాన్ని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ తీసేసుకొని, మనకి ఇది వచ్చేసి గట్టిగా ఉండొద్దు, తర్వాత జారుగా ఉండొద్దండి. మనం బజ్జీకి ఎలా కలుపుకుంటామో ఇంకా సేమ్ దాని మీద ఇంకొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు, ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనము ఎగ్స్ తీసుకొని ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలానే మనం వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మనం సగానికి కట్ చేసేసి వేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టము. ఎగ్ ఎగ్ కావాలంటే మనం ఇప్పుడు కలుపుకున్నటువంటి ఈ పిండిలో ఇలా ముంచేసేసుకొని ఇంకా ఆయిల్లో వేసుకోవడమేనమాట. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనము పిండిలో ఎగ్ పెట్టేసుకున్నామో ఇంకా మొత్తాన్ని ఇలా వేసేసుకోండి. మనకి ఆయిల్ హీట్ అయ్యింది. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తాన్ని వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. మనకైతే ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇంక తీసేసుకోవటమే. సింపుల్ అండి, ఈజీగా చేసుకొని ఇలా పిల్లలకు పెట్టేసుకోండి. బయట ఫుడ్ తెచ్చుకునే బదులు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంట్లో వేడివేడిగా పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. మీకు ఒకవేళ ఎగ్ బజ్జీ ఇష్టం లేకపోతే నేను ఇంకోటి కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు చక్కగా ఎగ్గు తినకూడదు అనుకున్న వాళ్ళు ఇదే బ్యాటర్ మనం కలుపుకున్నాం కదా, సేమ్ అదే బ్యాటర్లో మనము ఉల్లిపాయని చక్కగా మనం కట్ చేసేసుకొని సన్నగా, అంటే మనం బంగాళదుంపను కట్ చేసుకుంటాం కదా, సేమ్ అలా కట్ చేసేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, మనము మిడిల్లోకి ఇలా ఎగ్ బజ్జీని కట్ చేసేసి కావాలంటే ఉల్లిపాయలు ఇలా వేసేసుకొని తినండి, లేదు అంటే మామూలుగానే తినే తినేసేయచ్చు అనమాట.
మీ ఇష్టం అండి. చూసారా, మనకి చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి రౌండ్గా. మనం బంగాళదుంపని ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఇప్పుడు అదే బేటర్లో ఇలా వేసేసుకొని వేయించుకోవటమేనమాట. మీకు ఇంకా సేమ్ ఇంకా ఒకవేళ మీకు వేసుకోవాలనుకుంటే ఇలా ఉల్లిపాయ బజ్జీని మనం ఫస్ట్ ఎలాగైతే కలుపుకున్నామో శనగపిండి, ఉప్పు, కారం మొత్తాన్ని అలా కలిపేసేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇలా వేసుకోవటమేనండి. చూసారా అసలు ఎలా వచ్చాయో. ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఏం చేసుకోవటమేనమాట. కావాలంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఇది మనకి ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయ బజ్జీ చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇప్పుడు నేను రెండింటిని కూడా నేను మీకు చూపిస్తాను. మనకి ఉల్లిపాయ లోపల అంతా కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా సేమ్ ఇంకా మనకి బంగాళదుంప పొర ఎలా ఉంటుందో అలా సేమ్ అలా కట్ చేసేసుకొని వేసుకోవడమేనమాట. ఇంకా మనకి బంగాళదుంప బజ్జీ లాగానే ఉంటుంది, కాకపోతే లోపల కొంచెం ఉల్లిపాయ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇంకంతే. ఎగ్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చక్కగా చాలా బాగా ఉంటుంది. ఇక చూడండి, చూసారా ఎలా వచ్చిందో. మనకి లోపల ఉల్లిపాయ చూడండి, అది ఇంకోటి చూపిస్తాను. చక్కగా మనకేంటంటే ఈ ఉల్లిపాయ అంతా లోపల మనకి చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. తినటానికి కూడా మనకి ఎక్కడ కూడా పచ్చిగా అనిపించదు అనమాట, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇదిగో చూసారా ఎలా ఉడికిందో చూడండి, ఇంగో మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఎగ్ తినని వాళ్ళు ఇలా కూడా రెడీ చేసుకొని తినండి ఫ్రెండ్స్. మీకైతే వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీకోసం కుకింగ్ వీడియోస్, తర్వాత గార్డెన్ వీడియోస్, టైలరింగ్ వీడియోస్ నాకు ఎక్కడ ఛాన్స్ దొరికితే అది మొత్తం పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మీ వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఇంకా మానిటేషన్ మానిటేషన్ అవ్వలేదు. ప్లీజ్ అందరూ కొత్త వారైతే చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.